రోహిణి గమనిస్తూ ఉంటుంది. గమనిస్తూ ఉండేసరికి ఏంటి బాలు ఏమడుగు మామయ్య గారు ఏమడుగుతున్నారు, బాలు ఏం చెప్తున్నాడు, శివను కొట్టాడు కదా ఆ విషయం గురించి చెప్తున్నాడా అనుకుంటూనే రోహిణి దూరం నుంచే చూస్తుంది. బాలు సత్యం మాటలు వినబడవు, నువ్వు గనక చెప్పకపోతే నా మీద ఒట్టే అని చెప్పి సత్యం అనేసరికి ఇంకా సరేనన్నా నువ్వెందుకు నీ మీద ఒట్టేసుకోవడం అని చెప్పి ఇంకా సత్యం అయితే బాలు అయితే సెల్ ఫోన్లో వీడియో అయితే చూపిస్తాడు సత్యానికి. ఒక్కసారిగా సత్యం షాక్ అవుతాడు. ఆ షాక్ అవ్వడం అంతా కూడా రోహిణికి కనిపిస్తుంది. ఇదేంటిది అసలు ఏం చూపిస్తున్నాడు బాలు, మామయ్య గారు ఎందుకు అంత షాక్ అయ్యారు అంటే ఫోన్లోనే ఏదో ఉంది, ఆ ఫోన్లోనో ఏదో మ్యాజ్ మర్మం ఏదో ఉంది, ఆ ఫోన్ తీసుకుంటేనే గాని ఉపయోగం ఉండదు అని చెప్పి ఇంకా రోహిణి కాస్త అక్కడి నుంచి గదిలోకి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది. అలా ఆలోచించిన రోహిణి ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉండగా అప్పుడే రోహిణికి ఒక ఆలోచన వస్తుంది. మనోజ్ మనోజ్ అని మనోజ్ని పిలుస్తుంది. ఏంటి రోహిణి అని చెప్పాను కానీ నాకు ఒక హెల్ప్ చేస్తావా, మీ అన్నయ్య తాగుతాడు కదా, నువ్వు కూడా మీ అన్నయ్యతో పాటు వెళ్ళి తాగి మీ అన్ సారీ మీ తమ్ముడితో పాటు వెళ్ళి తాగి ఆ బాలు దగ్గరున్న ఫోన్ని కాస్త నా కోసం తీసుకురాగలవా అని చెప్పాను కానీ దొంగతనం చేయాలా అనగానే ఏంటి మనోజ్ నా కోసం మాత్రం చెయ్యలేవా ఏంటి అని చెప్పనేసరికి సరే సరే నువ్వు అడిగావు కదా ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి మనోజ్ అంటాడు. ఇంకా సాయంత్రం బాలు బయటికి వెళ్ళబోతూ ఉంటే బాలు నేను వస్తాను రా అని చెప్పనేసరికి ఈ లోపు రవిని కూడా చెప్తాడు. రవి కూడా వస్తాను అనగానే ఎక్కడికి అని చెప్పనేసరికి సాయంత్రం అలా పార్టీ చేసుకుందాం, మనసు బాగోలేదు అని చెప్పాను కానీ వర్క్ టెన్షన్ ఎక్కువగా ఉందనేసరికి వద్దు ఇంట్లో తెలిసిందనుకో మళ్ళీ నన్నే అంటారు అని చెప్పాను కానీ ఏం కాదు పద వెళ్దాం అని చెప్పి ముగ్గురు కూడా వెళ్ళి బార్లోకి వెళ్ళి ఫుల్గా తాగేస్తారు. బాలుగాడు తాగేసి పడుకుంటాడు. బాలు దగ్గర నుంచి ఫోన్ కాస్త మనోజ్ దొంగతనం చేసేస్తాడు. చేసేసి ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాలు గదిలోకి బాలుని తీసుకెళ్లి పడుకోబెట్టేసి మనోజ్ కాస్త రోహిణికి తీసుకొచ్చి ఫోన్ ఇస్తాడు. ఫోన్ను చూసుకుని రోహిణి తెగ సంబోరపడిపోతుంది. నాకు ఫోన్ దొరికింది, నీవు అడిగినట్టుగానే ఇచ్చాను కదా అనగానే చాలా thanks Manoj, phone తెలిసింది, మరి లాకు అనగానే నాకు తెలీదు, అదేదో నువ్వే చూడు అని చెప్పనేసరికి బాలు లాక్ ఏం పడతాడు అనుకుంటూనే ఇంకా ఏదో ఒకటి చేసి ఏదో ఒకటి చేద్దామని షాప్కి తీసుకెళ్ళి లాక్ను కాస్త చూపించేసరికి లాక్ కాస్త ఓపెన్ చేసేస్తాడు. లాక్ ఓపెన్ అయిపోతుంది. ఓపెన్ అయిపోయినసరికి చూసేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. ఎందుకంటే ఫోన్ లాక్ ఓపెన్ అయిపోయింది కదా. చూడడంతో అంటే రోహిణి మీనా తమ్ముడు దొంగతనం చేశాడా అత్తయ్య గారి దగ్గర, అందుకు బాలు కొట్టాడా, ఆ విషయాన్ని బయట పెట్టడం లేదా, చెప్తాను బాలు సంగతని వెంటనే ఆ వీడియోని కాస్త సోషల్ మీడియాలో పెట్టేస్తుంది. కావాలనే పెడుతుంది. ఎందుకంటే ఇంతకు ముందు మీనా మనోజ్ విషయంలో ఇటు బాలు మనోజ్ విషయంలో చేసినవన్నీ మనసులో పెట్టుకుని రోహిణి కాస్త వీడియోని పెట్టేస్తుంది సోషల్ మీడియాలో. పెట్టేసేసరికి అటు తిరిగి ఇటు తిరిగి వీడియో సెల్ ఫోన్లో కనిపించడంతో అత్తయ్య ఈ వీడియో చూడండి అని చెప్పనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ప్రభావతి. ఏంటి వీడియో అని చెప్పాను కానీ అదే అత్తయ్య అప్పుడు మీరు డబ్బులు పోయాయి అని చెప్పారు కదా, ఆ డబ్బులు దొంగిలించింది వీళ్ళే కదా అని చెప్పాను కానీ అవునవును ఇద్దరు వ్యక్తులు ముసుగు వేసుకుని బండి మీద వచ్చారు అనగానే అవును వీళ్ళ మొహాలు కనిపించట్లేదేంటి అని చెప్పనేసరికి పూర్తిగా చూడండి అత్తయ్య మీకే అర్థమవుతుంది అని చెప్పి ఇంకా చూసేసరికి పూర్తిగా చూడడంతో కనిపిస్తాడు శివ ఇటు గుణ. ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి బా మీనా తమ్ముడా ఈ దొంగతనం చేసింది, చెప్తాను మీనా పని అని చెప్పి ప్రభావతి కాస్త ఏంటే ఆ రోజు నీ తమ్ముడు దొంగతనం చేశాడు అంటే నా మాట నమ్మలేదు చెయ్యలేదు అంటూ పెద్ద గొడవ చేశారు నువ్వు నీ మొగుడు. మరి నీ మొగుడు ఇన్ని రోజులు ఆ శివని ఎందుకు కొట్టాడో దాచిపెట్టాడో నీకు చెప్పాడా అని చెప్పనేసరికి చెప్పలేదత్తయ్య అనగాని ఎలా చెప్తాడే, నీ తమ్ముడు దొంగతనం చేశాడు కదా, ఆ విషయం నీకు చెప్తే నువ్వు బాధపడతావని, నాకు తెలిస్తే నేను గొడవ గొడవ చేస్తానని నీ మొగుడు భయపడి దాచిపెట్టుంటాడు అనగాని ఏం మాట్లాడుతున్నారు అత్తయ్య, నా తమ్ముడు దొంగతనం చేయడం ఏంటి, అది వీడియో మా ఆయన దగ్గర ఉండడం ఏంటి అనగానే ఇదిగో ఈ వీడియో చూడు నీకే అర్థమవుతుంది అంటూ వీడియోను కాస్త చూపించేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది మీనా. అంటే ఈయన దొంగతనం చేశారు కాబట్టే శివని కొట్టారా, శివ దొంగతనం చేశాడు కాబట్టే అని చెప్పి అనుకుని ఏంటే ఏం మాట్లాడవు అని చెప్పనేసరికి చాలా thanks అత్తయ్య అని చెప్పాను కానీ థ్యాంక్సా, నిన్నే నేను తిట్టాలి అనుకున్నాను, అయినా నీ కుటుంబమే అంతే, ఒకసారి ఆ బాలుగాడు బండి దొంగతనం చేశాడు, ఇప్పుడు ఏకంగా నా దగ్గర లక్ష రూపాయలు దొంగతనం చేశాడు, నీ కుటుంబం అంతా ఇలా దొంగతనం చేస్తూనే బ్రతుకుతూ ఉంటుందా అని చెప్పి మాట్లాడేసరికి నోరుంది కదా అని నోటుకొచ్చినట్టల్లా మాట్లాడకండి అత్తయ్య, మీ కొడుకు మీ ఇంట్లోనే కదా దొంగతనం చేశాడు, మీరు కవర్ చేసుకుంటూ వచ్చారు కదా, నాకు తెలియదు అనుకుంటున్నారా, గదిలోకి తీసుకెళ్లి మీ అబ్బాయిని మీరు కొట్టిన విషయం నాకు తెలియదు అనుకుంటున్నారా, అన్ని విషయాలు తెలుసు, నలభై లక్షలు దొంగతనం చేసి తీసుకువెళ్ళింది మీ కొడుకు కాదా, నా కొడుకు నన్ను నా తమ్ముడు నన్ను మా అమ్మని అవమానించినందుకో ఏదో చేసుంటాడు, వాడిని నేను కనుక్కుంటాను అని చెప్పి ఇంకా గబగబా మీనా దగ్గరికి వెళ్ళి మీనా బాలుని హత్తుకుంటుంది. హత్తుకునేసరికి ఏమైంది మీనా అని చెప్పాను కానీ నన్ను క్షమించండి, నేను ఎంత పెద్ద పొరపాటు చేశానో నాకు ఈరోజు అర్థమైంది, నా తమ్ముడు డబ్బులు దొంగతనం చేశాడనే కదా మీరు ఈ విషయాన్ని బయట పెట్టలేదు, నాకు ఇప్పుడు అర్థమైందండి అని చెప్పనేసరికి ఆ విషయం నీకెలా తెలుసు అనగానే నాకు తెలియకూడదనుకున్నారా అని చెప్పనేసరికి కాదు, నీకు తెలిస్తే నువ్వు ఎక్కడ బాధపడతావో నన్న భయంతోనే నీకు తెలియకూడదనుకున్నానే తప్ప నాకు వేరే ఉద్దేశం లేదు అని చెప్పాను కానీ అర్థమైందండి, మీరు నేను బాధపడకూడదని నిజాన్ని దాచిపెట్టారు, నేనే అర్థం చేసుకోకుండా మిమ్మల్ని నానా మాటలన్నాను అని చెప్పనేసరికి అసలు నీకు ఆ విషయం ఎలా తెలిసింది, అసలు నీకు ఆ వీడియో ఎలా దొరికింది అనగానే, ఏమోనండి నాకు తెలీదు, రోహిణి మా అత్తయ్య గారికి చూపించినట్టుంది, అత్తయ్య గారే నాకు తీసుకొచ్చి చూపించారు అనగానే, మా అమ్మ దగ్గర ఉందా, అసలు మా అమ్మ దగ్గరికి ఆ వీడియో ఎలా వచ్చింది అని చెప్పి అంటూ ఉండగానే ఈలోపు రాజేష్ కాస్త ఫోన్ చేస్తాడు. ఒరే ఆ వీడియోని సోషల్ మీడియాలో పెట్టేశారా, ఎవరు పెట్టారు, ఎవరికిచ్చావు నీ ఫోను అనగానే, ఏమో రా రాత్రి మందు తాగడానికి వెళ్ళాను, అక్కడ మిస్ అయిపోయింది, నా ఫోన్ ఇప్పుడు కనిపించడం లేదు అని చెప్పనేసరికి, అంటే ఫోన్ ఎవరో కావాలని దొంగతనం చేసుంటారా, కక్ష తీర్చుకోవడం కోసమే, ఆ దొంగతనం చేసిన ఫోన్లోనే ఈ వీడియో ఉండడంతో సోషల్ మీడియాలో అప్లోడ్ పెట్టారు. ఇప్పుడు మీ అక్క కానీ మీ అత్తగారు కానీ మీ చెల్లి కానీ ఎవరైనా చూస్తే, ఆ మే చెల్లెలు కానీ చూస్తే ఎంత బాధపడుతుంది, మీనాకు తెలిస్తే బాధపడుతుందే కదా అనే కదరా ఎన్ని రోజులు నువ్వు చెప్పకుండా దాచిపెట్టావు అని చెప్పనేసరికి, అదే కదరా నాకు అర్థం కావట్లేదు, మీనాకు తెలిస్తే మీనా ఎక్కడ బాధపడుతుందోనన్న భయంతోనే నేను ఇన్ని రోజులు చెప్పలేదు, ఇప్పుడు తీరా మూసి చూస్తే మీనాకు తెలిసిపోయింది అని చెప్పనేసరికి, ఇప్పుడు మీనా ఏమంటుందిరా అనగానే, ఇలా చేశాడన్న విషయం నాకు ఎందుకు చెప్పలేదు అని మీనా బాధపడుతుంది అంటూ మాట్లాడేసరికి, పోనీలేరా మీ మధ్య మనస్పర్ధలు తగ్గాయి కదా అని చెప్పాను కానీ మా మధ్య తగ్గాయి, ఇప్పుడు ఆ వీడియోని చూసిన వాళ్ళంతా శివను ఒక దొంగలా చూస్తారు కదరా, అదే వీడియో పోలీస్ స్టేషన్కి ఎవరికైనా వెళ్తే ఇప్పుడు శివని గుణని అరెస్టు చేస్తారు కదా, ఇప్పుడు ఏం చేయాలి, అందుకే ఆ వీడియోని ఆ రోజే డిలీట్ చేసేస్తానన్నాను, కానీ నువ్వే చెయ్యొద్దు, ప్రూఫ్ కింద ఉండాలి అని చెప్పావు, ఇప్పుడు ప్రూఫ్ కింద ఉండడం వల్ల ఎంత ముప్పు వచ్చిందో చూసావా అని చెప్పనేసరికి, నేను మాత్రం అలా అవుతుందని అనుకోలేదురా, ఎవరికైనా చెప్పినా ఎవరు నమ్మరు కాబట్టి వీడియోని చూపిస్తే నమ్ముతారో అన్న ఒకే ఒక్క కారణం చేత నేను వీడియోని ఉంచమని చెప్పాను, కానీ ఎలా జరుగుతుందని నాకేం తెలుసు అని చెప్పి ఇంకా మా రాజేష్ అనేసరికి, ఏమోరా ఏం జరుగుతుందో ఏంటో, ఇప్పుడు అత్తయ్య వాళ్ళు పరిస్థితి ఏంటో అని చెప్పి గబగబా మీనాకు మీనాని పిలిచేసరికి, చెప్పండి అనగానే అర్జెంటుగా మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనేసరికి ఇంకా గబగబా వాళ్ళ ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళడంతో ఇంకా ఇంట్లో వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళంతా కూడా మాట్లాడతారు, ఎందుకు మీరంతా అలా మాట్లాడుతున్నారు, శివ ఏమీ దొంగతనం చేసేవాడు కాదు, శివ కావాలని ఏమీ దొంగతనం చేయడు, శివ కేవలం మా అమ్మ మీద వాళ్ళ అమ్మ అక్కల మీద ఉన్న ప్రేమతోనే ఇదంతా చేశాడు, మా అమ్మ మీద కోపంతోటే తప్ప వాడికి వేరే ఉద్దేశం లేదు, వాడు తీసుకున్న లక్ష రూపాయలు కూడా నాకు ఇచ్చేశాడంటూ ఇంకా అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా నచ్చ చెప్తారు ఇంకా బాలు అయితే. ఇంకా అలా చెప్పేసరికి అల్లుడు గారు అని చెప్పాను కానీ మీరు లోపలికి వెళ్ళండి అత్తయ్య, నేను వీళ్ళతో మాట్లాడతాను అంటూ ఇంకా వాళ్ళని లోపలికి పంపిస్తాడు. మరి ఇప్పుడు శివ శివ అయినా ఎప్పటికైనా మారతాడా? బాలు చెప్పింది మంచి కోసమేనని, ఇలా చేయడం వల్ల ఎలాంటి ప్రమాదమే జరుగుతుందని అనుకుంటాడా? లేక బాలు వల్లే ఈ వీడియో బయటికి లీక్ అయిందని, బాలు వల్లే తన భవిష్యత్తు పోయిందని, బాలు గురించి ఇదంతా చేసిందని బాలు మీద కక్ష పెంచుకుంటాడా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. ఎలా చేయడం వల్ల అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో చూడగలుగుతారు. Thank you for watching.